నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ముకుంద తంజావూరు పెయింట్స్ మనకి ఒక 3 ఇయర్స్ బ్యాక్ పరిచయం అండి అమ్మాయి లావణ్య. ఇంకా అక్కడి నుంచి మన సబ్స్క్రైబర్లు చాలామంది కనెక్ట్ అయ్యి చాలా రకాలుగా, అంటే డివోషనల్గా కావాలన్నా, డ్రెస్సెస్ మీద కావాలన్నా, శారీస్ మీద కావాలన్నా కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ వచ్చారు. సో చాలా రోజుల తర్వాత వారు హైదరాబాద్ వస్తే మన ఇంట్లోంచి మీకు అందించడం జరుగుతుందండి. ప్రస్తుతం ఏంటంటే ట్రెండింగ్ అయిందండి, బ్లౌజెస్ కావచ్చు, శారీస్ కావచ్చు, చాలా చక్కగా. అయితే ఏంటంటే తంజావూరు పెయింట్ అనేది వ్యాపార దృక్పథంగా కాకుండా ఏంటంటే వాళ్ళ ఆర్ట్ను మనం గౌరవించాలి. అది నేర్చుకోవాలి అని అంటే చాలా ఒక రకంగా చెప్పాలంటే నాకు లాస్ట్ టైం కూడా నువ్వు చెప్పావు, మెడిటేషన్ తోటి సంబంధం. సో మెడిటేషన్ అంటే ఒక రకంగా దేవుడు బొమ్మను వాళ్ళు చిత్రీకరిస్తున్నారు అని అంటే ఆ ఇన్వాల్వ్ అవుతారండి. సో దానికోసమని ఏంటంటే ఈ కళను అంతగా గుర్తిస్తే బాగుంటుంది మంచిగా. నేను కూడా ఏంటంటే తను చాలా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తూ ఉంటుంది, అవన్నీ కూడా మరొకసారి మీకు పరిచయం చేద్దామని అనుకున్నాను. హాయ్ అమ్ములు, ఎలా ఉన్నావు?
హాయ్ అండి. బాగున్నాను.
ఇప్పుడు ఈ తంజావూరు పెయింట్ మనకి ఇప్పుడు ట్రెండ్ ఎలా అయిందంటే దేవుడు ఫ్రేమ్స్ అన్ని నుంచి ముందుకు వచ్చి మనం బ్లౌజెస్ మీద కానీ, లేదు అని అంటే ఇంట్లో డిజైనర్గా అలా రకరకాలుగా వెళ్తాం.
హ్మ్.
మీకు వచ్చే ఆర్డర్స్ అన్నీ ఎలాంటి ఆర్డర్స్?
నావన్నీ యూనిక్ స్టైల్‌లో ఉంటాయండి. ఎవరైనా అడిగినప్పుడు ఒకళ్ళ దగ్గర ఉండేది ఇంకోళ్ళ దగ్గర ఉండకూడదు. అమ్మాయిలకి కామన్‌గా అదే నేచర్ ఉంటది గదా!
ఉండకుండా అవును.
సో, డిఫరెంట్ స్టైల్స్‌లో డిఫరెంట్‌గా డిజైన్ చేస్తాను. ఎవరి దగ్గర లేనిది నా దగ్గర ఉంటది. సో, నాది చూసి కాపీ చేయాలేమో గానీ నార్మల్‌గా అయితే నావన్నీ రొటీన్.
ఓకే. <laughs> అవునవును.
ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా ఎవరి దగ్గర ఉండవు.
ఉండవు ఉండవు. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఒక మాట అడగాలి. ఇప్పుడు ఇంత మీరంటే ఇష్టంతో వచ్చారు ఇందులోకి, మీ ప్రొఫెషన్లు వదులుకుని ఎంతో ఇష్టంగా. లాస్ట్ టైం మీ అమ్మగారితో కూడా మనం మాట్లాడాం, చిన్నతనం నుంచి దాన్ని ఒక ఇష్టాన్ని పెంచుకుని అలా.
హ్మ్.
ఇప్పుడు నాకు వచ్చిన కొంతమంది ఏంటంటే ఈ బ్లౌజ్ మీద వేసి సేల్ చేసేద్దాం అని అమ్ముకుని నేర్చుకున్న వాళ్ళు ఎక్కువయ్యారు కదా.
అవును.
అది ఎందుకో నాకు కూడా కొంచెం ఇలా ఆర్టిస్టులను ఇంత కష్టపడి వాళ్ళ టాలెంట్ని బయటపెట్టి అందరూ చూపించాలి అని అనుకునే వారిని ఎంకరేజ్ చేస్తాను కానండి, ఉత్తి బ్లౌజ్ మీదే వేసి మేము సేల్ చేస్తాం వాళ్ళు మాత్రం నన్ను కాంటాక్ట్ చేయొద్దు.
<laughs>
అంటే వేరే రకంగా కాదు, మీ ఆర్ట్ని నేను అవమానపరిచినట్టు అయిపోతుంది. ఈ మధ్యన ఆ ప్రెషర్ ఎక్కువైంది నాకు.
అవును.
అంటే బిజినెస్ పర్పస్గా చేస్తున్నారు, అలా చేయకండి. 64 కళలు ఇది ఒక ఏమంటారు అద్భుతమైన కళ. ఇది రావాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి అంతే.
అంతే.
సో ఇంకా అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే నువ్వు కొత్త కొత్తగా యూనిక్గా డిజైన్ చేసావు, నీ స్టైల్స్ అన్నీ చూపిద్దాం.
హ్మ్.
ఎందుకంటే ఈ అమ్మాయి దగ్గర ఉన్న స్టైల్ కానీ, ఈ అమ్మాయి దగ్గర ఉన్న అంత కలెక్షన్ కానీ డిఫరెంట్ అండి, ఒక్కరితోటి మ్యాచ్ అవ్వదు. మ్యాచ్ అవ్వకుండా తనవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. అవి ఇప్పుడు మనం చూద్దాం.
ష్యూర్ అండి.
ఫస్ట్ ఎక్కడి నుంచి వెళ్దాము?
ఇది ఫస్ట్ డిఫరెంట్, ఇది లెహెంగా.
లెహంగా. Okay okay.
ఓ, ఎవరైనా చేయించుకున్నారా, మీరు చేశారా?
ఇది యాక్చువల్లీ మా పాపకి డిజైన్ చేశానండి.
ఓ
ఫస్ట్ ఏదైనా యూనిక్ అంటే ఫస్ట్ నా మీద నేను చూసి అప్పుడు నేను కస్టమర్స్‌కి చూపిస్తా.
అదే అదే అదే.
అంటే వాళ్ళకి నేను చెప్పేదానికన్నా అవుట్‌పుట్ చూపిస్తే వాళ్ళకొక ఐడియా వస్తది.
ఐడియా వస్తుంది కదా.
సో, నేను చెప్పేదానికన్నా ఇది ఇలా పెయింట్ వేసి రియల్‌గా ఒక నెమలి వస్తే ఎలా ఉంటుంది?
పట్టుకుంటే అమ్మాయి కదా, చాలా బాగుంది.
రియలిస్టిక్‌గా పెట్టా.
దీనికి మరి బ్లౌజ్ ఎలా డిజైన్ చేస్తారు అప్పుడు?
బ్లౌజ్ ప్యాటర్న్ చేపిచ్చాను.
చేయించేస్తారు.
దీని కింద కూడా లెహెంగాకి కిందన ఇప్పుడు కోలం డిజైన్స్ ఫ్యాషన్ అండి.
ఓకే ఓకే. అచ్చా, ఇప్పుడు మీరు వేసింది ఈ డిజైన్.
ఇదంతా నేనే వేశాను. దీన్ని ఇలా కట్ వర్క్ చేసి అటాచ్ చేశాను.
ఓ, చాలా మైండ్ శ్రద్ధ అన్నీ ఉండాలి.
చాలా.
వామ్మో. <laughs> ఎవరికైనా అలా ఇంట్రెస్ట్లు ఉంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత అద్భుతంగానో, అంటే అమ్మాయి పెయింట్ వేస్తూ రవివర్మ చిత్రంలాగా కదా, దానికి నెమలి పట్టుకున్నట్టుగా.
హ్మ్. ఇది కూడా ఈ డిజైన్ కూడా నేను స్పెషల్‌గా ఎడిట్ చేసుకుంటా.
ఓ, అదే.
అంటే నేను గ్రాఫిక్ డిజైనర్ కాబట్టి నాకు కూడా అంటే ఎలా చేస్తే నాకు సంథింగ్ డిఫరెంట్ ఐడియా ఉంటది. సో, అలా డిజైన్ చేసుకున్నాను. ఈ అమ్మాయి సెపరేటు, పీకాక్ సెపరేటు. నేను అలా మ్యాచ్ చేసుకొని అమ్మాయి మీద అంటే ఇలా పీకాక్ మీద చెయ్యేసినట్టు అమ్మాయి.
ఓకే ఓకే.
ఇదంతా ఓన్‌గా డిజైన్ చేసుకున్నాను.
అచ్చా, గ్రేట్.
మీకు నెట్‌లో కూడా డిజైన్ దొరకదిది.
అవును. గ్రేట్ అండి, ఎంత బాగుందో. మీకు ఎవరికైనా ఐడియా ఉన్నా కూడా మీరు చక్కగా ఇట్లాంటివి అంటే తన కళ చూడండి ఫస్ట్, తర్వాత మనం ఆర్డర్లు దాని తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే ఇటువంటి కళ అనేది మన ప్లాట్ఫామ్ ద్వారా ఎంకరేజ్ చేయటం అంటే నాకు కూడా చాలా ఇష్టము. మన దాంట్లో కూడా స్పెషల్గా ఉన్నారు, అందరికీ మనం చూపించాలి. నెక్స్ట్ దానికి.
నెక్స్ట్ ఇది ఇలా kolam design cut work. Same అదే ప్యాటర్న్ మొత్తం లెహెంగా దుప్పటాకంతా కూడా వస్తదండి.
ఓ, అచ్చా.
ఇలా దుప్పటా. మళ్ళీ డిఫరెంట్ స్టైల్‌గా మధ్యలో అటాచ్ కూడా చేశాను ఇలా.
అచ్చా, ఇది
సంథింగ్ యూనిక్. అంటే నార్మల్‌గా వేసేయకుండా రొటీన్‌గా ఉండకుండా ఇలా పెద్ద డిజైన్‌లా వేసా.
కొంచెం ఫ్యాషన్ షోలలో వాటిల్లో వచ్చేటట్టుగా, అంటే తన కళని డిఫరెంట్గా ప్రజెంట్ చేయాలనుకుంటుంది ఆ అమ్మాయి. సో ఇలా అండి, అంటే తన చేసినవి చూపిస్తున్నాం అంతే. ఒకవేళ కస్టమైజేషన్ ఇంకా ఆర్డర్స్ ఇట్లా మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు అన్నీ కూడా లావణ్యతోటి మాట్లాడుకోవచ్చు.
ఇది కూడా ఒక టైప్ లెహెంగా. ఇదేంటంటే రొటీన్‌గా తంజోర్ కాకుండా మొత్తం పెయింట్ ఏసి ఇలా కర్దానా స్టోన్స్‌తో చేశా.
ఇలా చూసేటప్పటికి నాకు కూడా కొంచెం స్ట్రెస్ తగ్గింది, రాత్రి నుంచి ఉన్న స్ట్రెస్ తగ్గింది. నాకు కూడా చాలా వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయి స్ట్రెస్గా అనిపించిందండి. ఇలా నిజమే, ఆర్ట్ అనేది ఒక స్ట్రెస్ తగ్గడానికి కదా.
హ్మ్.
ఇది ఎంత బాగుందో. ఇది ఏంటమ్మా ఇప్పుడు పెయింట్ నువ్వే వేసావు?
ఆ! పెయింట్ నేనే వేశాను. ఇదంతా కర్దానా స్టోన్స్‌తో అవుట్‌లైన్ ఇచ్చాను.
నువ్వే మొత్తం అంతా నువ్వే.
హ్మ్. మొత్తం నేనే.
వర్క్ చేసే సాయం ఎవరన్నా ఉంటారా?
ఆ! ఉన్నారండి హెల్పర్.
ఇది ఒక స్టైల్ అండి. మీకు అలా కావాలనుకుంటే హ్యాండ్ పెయింట్ చేయించుకుని అట్లా. నెక్స్ట్
ఇది కూడా అంటే చిన్న ఐడియా అండి ఇది. జస్ట్ ఎప్పటిదో అవుట్‌ఫిట్స్ ఉంటాయి కదండీ లంగావోణీలు. అవి మళ్ళీ అంటే పీస్ తీసుకొని మళ్ళీ స్టిచ్ చేసే కన్నా నేను బోర్డర్ రిమూవ్ చేసేసి మొత్తం అంతా కూడా ఇలా పెయింట్ చేశా.
ఓకే. ఆహాహా.
బోర్డర్ ఏంటంటే నార్మల్ బోర్డర్ వస్తది. వీళ్ళు వేసింది వెయ్యరు.
వేయరు.
సో, అలా రిమూవ్ చేసి మొత్తం అంతా ఇలా కట్ వర్క్ చేసి ఇలా పెట్టా.
చాలా బాగుంది ఇది కూడా కదా.
వెల్వెట్ ఇప్పుడు ఫ్యాషన్ కదండి. సో ఆ ఫ్యాషన్లో కొంచెం యాడ్ చేసా.
వెల్వెట్ ఫ్యాషను మనకి ఆ బార్డర్ వేస్ట్ అవ్వకుండా పట్టు బార్డర్ దాని మీద మళ్ళీ ఇలా చేసి పిల్లలకి కొంచెం కొత్తగా
ఇలా చేస్తాను కొత్తగా. సేమ్ బ్లౌజ్ కూడా అలాగే స్టిచ్ చేసా, అప్లిక్ చేస్తారు ఇలా.
అప్లిక్. ఇది కూడా చాలా బాగుంది.
సేమ్ దుప్పటా కూడా అంతా కట్ వర్క్. ఇప్పుడు present trend cut work.
అంటే కొంచెం trend ఇదంతా హ్యాండ్ పెయింట్ చేసి నువ్వే కట్ వర్క్ చేసుకుంటూ వచ్చు.
So పెయింటింగ్లో అంతా హ్యాండ్ పెయింట్ నేనే చేశాను.
అయ్యి బాబోయ్, చాలా ఓపిక ఉండాలి కదా. ఒకటి ఇలా ఎవరైనా ఆర్డర్ ఇచ్చారనుకో ఎన్ని రోజులకి మీరు ఇవ్వగలుగుతారు?
ఒక 20 డేస్ తీసుకుంటానండి, పెద్దది కాబట్టి ఇది 20 డేస్.
20 డేస్.
ఇది కూడా అలా లెహెంగా డిజైనర్ స్టైల్లో చేశాను. అమ్మాయి బొమ్మ ఇలా వేసా.
ఇది తంజావూరు పెయింట్ కదా.
ఇది తంజావూరు
ఇది ఒక షీట్, ఒక క్లాత్ తీసుకుని తంజావూరు పెయింట్ చేసి దీన్ని అటాచ్ చేసుకోవచ్చు.
అటాచ్ చేయించాను. అంటే డిజైనర్ మనము ఓన్లీ ఇదే కాకుండా సంథింగ్ రెండు మిక్స్ చేసేటట్టు.
డిజైనర్
ఇంకా దుప్పటాని ఇది హెవీగా ఉండడం వల్ల దుప్పటా నార్మల్ పెట్టాను, పెయింటింగ్ కాకుండా.
నార్మల్. అచ్చా. ఇప్పుడు బార్డర్లో మరి ఏం తీసుకున్నారు?
అది జస్ట్ నార్మల్ లేస్ తీసుకొని అటాచ్ చేయించాను.
అచ్చా, మనకి ఇది ఏంటంటే జర్దోసి వర్క్ అట్లా రెడీమేడ్ తీసుకుని దీనికి ఇట్లా యాడ్ చేసి ఇక్కడ తన టాలెంట్ ఇదంతా కూడా తనే పెయింట్ చేసావు కదమ్మా.
రెడీమేడ్.
చాలా బాగుంది.
ఇది కూడా అంతేనండి. ఇది కూడా సంథింగ్ డిఫరెంట్గా, అంటే అమ్మాయి కృష్ణుడు వేసినట్టు సెల్ఫ్ కృష్ణుడు.
చాలానండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళ మదర్తో కూడా మాట్లాడాం కదా. చిన్నతనం నుంచి తన ఇష్టాన్ని, అంటే దీన్ని ఏదో కమర్షియల్గాని కాకుండా తన ఆర్ట్ని గుర్తించే వాళ్ళకే తను వర్క్ చేస్తూ వస్తుంది, ఎవరు పడితే వాళ్ళు కాకుండా. సో ఇదంతా కూడా చిన్నతనం నుంచి తను నేర్చుకుని సాఫ్ట్వేర్ జాబులు అవన్నీ వదిలేసి నా దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే చాలా తపన కనిపించింది నాకు తనలో. అంటే ఇంకా ఏదో చేయాలి, ఇంకా అప్పుడు కూడా చాలా వెరైటీస్ చూపించాం. ఆ వీడియో ఇప్పటికీ చూస్తారు జనం కదా,
మీ ఇంకా సెకండ్ వీడియో కన్నా ఫస్ట్ వీడియోకే ఇప్పటికీ చూస్తున్నారు.
చూస్తారు. <laughs> నేను అందుకే ఎక్కువ తంజావూరు తీసుకోవట్లా. నాకు ఈ మధ్యకాలం మన బ్లౌజ్ కూడా చూసాం కదా, పెయింట్ చేసి పంపించేస్తున్నారు, మీరు ఒక రీల్ చేసి పెట్టండి అంటున్నారు. నేను మనసులో గట్టిగా నిర్ణయించుకున్నా, ఇలా బేసిక్గా వీళ్ళు వచ్చి నేర్చుకున్న వాళ్ళదే తప్పితే దయించి నన్ను ఇంకొకళ్ళు ఎవరు అడగద్దండి, ఏమనుకోవద్దు.
నెక్స్ట్ దీనికి
ఎందుకంటే ఈ ఆర్ట్ను మనం అవమానించిన వాళ్ళం అయిపోతాం అంతే.
అంతే. ఈ దుప్పటా కూడా ఇలా డిజైన్ చేశానండి. ఇది మా అమ్మాయిదే.
అవును.
సో తన పేరు ఇలా హర్షు అని చెప్పి కట్ వర్క్ చేసి పెయింట్ చేశాను బోర్డర్ అంతా.
ఇది కూడా చాలా బాగుంది. నిజంగా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి తప్పితే పెయింట్ చేసి కష్టం వీళ్ళది, మధ్యలో ఇంకొకళ్ళు తీసుకుంటున్నారు కదా. నేను ఆ మాటలు అనొచ్చు అనకూడదో నాకు తెలియదు, కానీ ఏమో నాకు మనసు నచ్చకపోతే అనేస్తానండి.
<laughs>
నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇది కూడా బాగుంది. ఇది బ్లౌజ్ మొత్తం తంజావూరు కదా, హ్యాండ్స్ తీసుకుని నెక్కి ఇట్లా వేశారు.
బ్లౌజ్ ఇది కామన్గా మీకు కనిపించిన ఈ డిజైన్ నేను నా ఓన్గా ఎడిట్ చేసుకొని పెట్టుకున్నా.
అచ్చా.
ఈ ఎలిఫెంట్స్ పైన డిజైన్ నెట్లో ఎక్కడ ఉండదు.
అది ఎవరైనా అడిగినా కూడా మీరు చేసిస్తారు ఇట్లా.
చేసేస్తాను.
ఓకే, నెక్స్ట్.
వాళ్ళు బడ్జెట్ చెప్పి నాకు ఈ బడ్జెట్లో అండి అన్నా కూడా నేను చేసేస్తాను బడ్జెట్ ప్రకారం.
ఓ, బడ్జెట్ ప్రకారం.
ఇవి బ్లౌజెస్ చూపిస్తున్నానండి.
ఇది కూడా
అయితే తన దగ్గర అంతా యూనిక్ అనమాట. అంటే మనకు మామూలుగా రెగ్యులర్గా ఉండి ఏదో ఫ్లవర్ వేసి ఇచ్చేస్తారు, అది కాదండి.
రొటీన్ కదా!
ఇది హ్యాండ్స్కి వస్తుంది చక్కగా.
ఇది హ్యాండ్స్‌కి ఇలా నెట్ వచ్చి నెట్ మీద ఇలా అటాచ్డ్.
అచ్చా, ఇక్కడ తంజావూరు పెయింట్ పెట్టి నెట్ మీద అంతా కూడా మంచి వర్క్ చేయించారు.
చుట్టూరు జర్దోజి అదే మగ్గం వర్క్.
ఎవరిని అడిగితే ఈ వర్క్ కూడా మీరే చేయించి ఇచ్చేస్తారు.
చేయిస్తానండి. ఇలా మధ్యలో మళ్ళీ ఇలా ఈ స్టైల్.
అచ్చా, ఇది బాగుంది, వెరైటీగా ఉంది ఇది.
డిఫరెంట్. ఇది కూడా అలా డిఫరెంట్.
ఇది కూడా బాగుంది. అంటే మీ ఇష్టం అండి. తిన ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో చేసుకుంది.
స్టైల్ అంతే. అంటే ఇప్పుడు రొటీన్.
మీకు ఎవరికైనా ఇలా ఒకటే కావాలి, ఇంకా మీరు ఏదైనా కస్టమైజేషన్ నిజంగా ఆర్ట్ని ఎంకరేజ్ చేసేవాళ్ళైతే ఆ అమ్మాయిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇది కూడా అంతేనండి. ఇలా డిఫరెంట్.
ఇది బాగుంది మళ్ళీ కదా, ఫ్రంట్ వచ్చింది.
పెయింట్ ఫ్రంట్ లెహంగా మీదకి బ్లౌజ్.
అచ్చా, ఇది లెహంగాకి కృష్ణుడు చక్కగా ఎంత బాగుందో ఇలా వస్తుందండి. ఫ్రంట్ వచ్చింది మనకి, బ్యాక్ కాకుండా ఫ్రంట్ వచ్చింది. చక్కగా హ్యాండ్స్ అది వచ్చి
ఇలా వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది. లెహంగాకి అందంగా ఉంటుంది అనమాట అట్లా.
ఇది ఒక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్‌కి ఎలా డిజైన్ చేశానంటే కృష్ణుళ్ళు ఇలా వచ్చి మగ్గం వర్క్‌తో జస్ట్ పేరప్ ఇచ్చాను అంతే.
అచ్చా, మగ్గం వరకు హ్యాండ్స్ దగ్గర ఇచ్చుకున్నారు.
జస్ట్ సింపుల్‌గా.
ఈ పైనంతా కృష్ణుడు, ఇక్కడ సైడ్ మనకి కృష్ణుడు వస్తాడు.
దీనికి అంతే. సేమ్ కృష్ణుడు, సేమ్ మ్యాచింగ్.
అచ్చా, ఇప్పుడు చాలామంది ఇది వీడియో పెట్టగానే దేవుళ్ళు పెట్టకండి అలా ఇలా అని అంటారు.
Hand bag.
ఇది కస్టమైజేషన్, ఎవరో అడిగారు, ఇది మనకు సంబంధించింది కాదు.
అంతే.
మీకు ఇష్టమైతే వద్దండి, ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్కి వెళ్ళండి, అంతే తప్ప మేము ఇది ఎంకరేజ్ చేస్తున్నామని కాదు. తన ఆర్ట్ చూడండి అంతే. ఇక్కడ ఇది బాగుంది, బ్యాగ్ కూడా చాలా చక్కగా కదా.
దీనికి మ్యాచింగ్.
అవును, నా సారీ కూడా ఉందండి, నాకు ఒక చీర బ్లౌజ్ కూడా అమ్మాయి ఇచ్చారు. ప్లస్ టైం రావాలి, అది మంచి కట్టి దాన్ని, ఎందుకంటే కట్టేసి ఏదో రీల్ పెట్టేస్తే అవ్వదు అది.
ఇది ఈరోజు అవును.
ఆ టైం దొరకలేదు. ప్రశాంతంగా పిల్లల దగ్గరికి వెళ్ళాక ఓ రోజు మంచి కట్టుకుని నేను ప్రజెంట్ చేస్తాను.
<laughs> Thank you. Thank you. Wait చేస్తున్నాను మీరు ప్రెజెంట్ చేస్తారని.
లేదు అంటే పండగలు అస్సలు ఖాళీ లేదు, ఎలా పడితే అలా వద్దని.
అదే అనుకున్నాను.
ఎందుకంటే తంజావూరు పెయింట్ కదా, నేను కూడా ఒకటి వేయించుకున్నాను, మంచిదని చెప్పాలి కదా. ఇది హ్యాండ్స్కి వస్తుంది.
ఇది ఇలాగా జ్యువెలరీ వర్క్. తంజావూరులోనే జ్యువెలరీ వర్క్.
అచ్చా, నెక్కి వచ్చేస్తుంది.
నెక్. అంటే మనం నెక్ సెట్ పెట్టుకోకపోయినా చాలు. జస్ట్ డైరెక్ట్ నెక్ అలా వచ్చేస్తది.
ఇది ఒకటి వేసేసుకుంటా. అచ్చా అచ్చా కదా, లెహంగాలకి ఇలా డిజైన్ చేయొచ్చు.
నెక్ సెట్ కూడా అక్కర్లేదు. ఇయర్ రింగ్స్ పెద్దవి పెట్టుకుంటే సరిపోతుంది. లెహెంగాకి, శారీస్‌కి ఏంటంటే బాగా పై హై నెక్ పెట్టుకొని అలా పెట్టుకునే వాళ్ళకి బావుంటది.
ఇట్లా పైన నెక్లెస్ లాగా వస్తుంది, బాగుంది.
దీనికి బెల్ట్ కూడా మ్యాచింగ్ బెల్ట్.
ఓ, శారీ కట్టుకుని బెల్ట్ అట్లా పెట్టుకోవచ్చు, బాగుంది.
బెల్ట్ పెట్టేసుకోవచ్చు.
ఒకవేళ బెల్ట్ ఒకటి కావాలన్నా చేసిస్తారా?
చేస్తాను. ఇందాక మా అమ్మాయిది హర్షను చూపించాను కదండీ! హర్షుతో ఇలాగా బెల్ట్.
ఓ అచ్చా, ఆ నేమ్ తోటి వస్తుంది.
నేమ్‌తో. ఇది కూడా డిఫరెంట్‌గా స్వాన్స్‌ని రియల్‌గా పెట్టాను ఈ ఫెదర్స్.
ఓ <laughs> చాలా ఓపిక.
అలా హ్యాండ్స్‌కి.
ఇలా హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. మీ ఇష్టం, మీది ఎలా కావాలంటే అలా. పిల్లలకి వినూత్నంగా.
ఇది వాషబుల్ కూడా అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ వాష్ చేశాను ఈ బ్లౌజు. ఇది నా పర్సనల్‌గా డిజైన్ చేశాను.
ఓ
ఏం అవ్వలేదు. ఫెదర్స్ నార్మల్‌గానే ఉన్నాయి.
ఏమి ఏం ఓడలేదు, ఏమీ లేదు.
ఏమి ఊడలేదు.
ఓ
అంటే ఇలాంటివి ఏమైనా ఉంటే ఫస్ట్ నా మీద ఎక్స్‌పెరిమెంట్ చేసుకొని అప్పుడు చూపిస్తా.
అదే కదా.
<chuckles>
<laughs> అవును.
ఇది ఒకరికి ఎంగేజ్‌మెంట్‌కి చేశానండి. కస్టమర్‌కి. ఈ ఎంగేజ్‌మెంట్ బ్లౌజ్ అనమాట. ఇలా హ్యాండ్స్‌కి ఇలాగా కృష్ణ, రాధ 2.
ఓకే. ఆ రోజు
ఇది అమ్మాయి వేసుకుంటది బ్లౌజు. అబ్బాయి ఏంటంటే సూట్ మీద ఇలా ప్యాచ్.
పెట్టుకుంటారు. ఇద్దరికి కూడా ఫోటోషూట్లకి చాలా బాగుంటుంది.
మ్యాచింగ్.
బాగుందండి, ఇది ఒక ఐడియా. మీరు ఎంగేజ్మెంట్కి వెళ్ళచ్చు, లేదు అని అనుకుంటే పెళ్ళిళ్ళకి కావాలంటే దాని తగినట్టుగా.
ఇదొకటి కస్టమర్ వేయించుకున్నారు. తలంబరాల సీన్.
తలంబ్రాలు చాలా బాగుంది.
రాముల వారి థీమ్ మొత్తం 8 బ్లౌజెస్ ఇచ్చారండి. ఒకటే అయింది. ఇది ఒకటే తీసుకొచ్చాను.
ఓ అచ్చా, ఆహాహా, Okay okay.
అన్నీ రాముల వారి గురించి. కస్టమర్. ఇదొకటే క్లిప్. క్లిప్ కూడా చేశా.
హెయిర్ క్లిప్ కూడా చేశారు. అంటే తంజావూరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకండి అన్నీ కూడా చక్కగా ఇది హెయిర్ క్లిప్ వస్తుంది. ఇట్లా ఇలా గిఫ్టింగ్ పర్పస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు కదా, ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నా అలా.
ఇది కూడా బ్రోచ్.
ఇది కూడా బాగుంది.
ఇదే.
అంటే నీకు ఆర్ట్ ఉన్న పిచ్చి ఇంక అన్నింటి మీద చేసుకుంటూ వెళ్ళిపోయింది అంతే.
అన్నిటి మీద చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను. <chuckles>
కాదేది కళకు అనర్హం అన్నట్టు తనకు నచ్చినట్టు వెళ్ళిపోయింది అంతే.
ఇది పెళ్లి కొడుకు కుర్తాకి చేశానండి.
ఓ అచ్చా, స్వామివారిని వేశారు మొత్తం. బాగుంది.
ఇది కూడా ఓన్ డిజైనింగ్.
అచ్చా, చాలా బాగుందండి. ఇది కూడా అబ్బాయిలకి వాళ్ళకి కావాలి అని అనుకుంటే మీరు హాయిగా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. పిల్లలకి కావాలంటే పిల్లలకి అట్లా, జెంట్స్కి కూడా. నెక్స్ట్
నెక్స్ట్ ఇలాగే ఇందాక జ్యువెలరీ థీమ్ చేశాను కదండి, అలా జెంట్స్కి కుర్తా.
ఓహో అచ్చా, వాళ్ళకి ఇక్కడ నెక్ దగ్గర వస్తుంది,
ఇలా నెక్ దగ్గర సేమ్ మా ఫాదర్ అండ్ సన్కి అనమాట.
ఇలా వస్తుందండి. ఇది కూడా బాగుంది. ఇట్లా
రెండు అదే father and son same matching.
వాళ్ళిద్దరూ వేసుకుంటారు, ప్లస్ అమ్మాయికి ఏమో నెక్కకు వస్తుంది అట్లా.
నెక్కి వస్తుంది.
నెక్స్ట్ వాటికి వెళ్దాం.
ఇది ఫ్రెండ్స్ థీమ్తో, అంటే ఫ్రెండ్స్ అనమాట, ఇద్దరు టాప్స్కి ఇలా ఫ్రెండ్షిప్ రిలేటెడ్గా థీమ్ ప్లాన్ చేశాను ఇలా.
అచ్చా, ఓ బాగుంది కదా ఇది. అలా సిస్టర్స్ వేసుకోవచ్చు, ఫ్రెండ్స్ వేసుకోవచ్చు, ఎవరిష్టం అంతే.
సిస్టర్స్ వేసుకోవచ్చు, ఫ్రెండ్స్, సంథింగ్ యూనిక్ అంతే.
అంటే ఫ్యాషన్ షోస్కి మీరు బాగా ఇలా డిజైన్ చేస్తే చాలా బాగుంటుంది,
ఇది జస్ట్ నార్మల్గా నార్మల్ పెయింటింగ్లో.
ఇంకా ఎక్కువ ఆర్డర్స్ తీసుకోవచ్చు.
ఎస్, నార్మల్ సింపుల్ పెయింటింగ్ అంతే, సెల్ఫ్.
బాగుంది. అచ్చా, ఇప్పుడు ఇంతేమొద్దు నాకు ఇవే కావాలి అని అన్నా కూడా మీరు పెయింట్ చేసిస్తారు. అంటే తంజావూరు పెయింట్ కాకుండా నార్మల్ పెయింట్ కూడా.
నార్మల్ పెయింట్ ఇది.
తను ఏంటంటే నార్మల్ పెయింట్తో పాటు తంజావూరు కూడానండి.
ఇది మీరు చూసే ఉంటారు, రెడీమేడ్ ఇలా ఫ్రాక్స్ దొరుకుతాయి కదండి. సో ఒక్కసారి వేసుకుంటున్నారు పిల్లలు, రెండోసారి అసలు మాకు అక్కర్లేదని చెప్పి వదిలేస్తున్నారు.
పక్కన పడేస్తున్నారు మామూలుగా కూడా కాదు.
దానికి ఏంటంటే ఇలా యూనిక్గా ఇలా డిజైన్ చేసా, ఇంకొకసారి వేసుకుంటున్నారు.
ఇంకొకసారి వేస్తుంది అమ్మాయి <laughs> కదా.
<chuckles>
ఇది మామూలు పెయింటే, నార్మల్ పెయింట్, ఇదంతా స్టోన్ వర్క్ లాగా హైలైట్ చేసి.
నార్మల్ పెయింట్ అంతే, అంతే స్టోన్ అంటే హైలైట్ చేశాను అంతే.
అచ్చా అచ్చా, చాలా బాగుంది ఇది కూడా.
ఇది శారీస్ ఇప్పుడు గ్యాప్ బోర్డర్స్‌లో వస్తున్నాయి కదండీ! ఈ గ్యాప్ బోర్డర్స్‌లో ఇలా.
పట్టు చీరలు ఇప్పుడు బాగా తంజావూరు పెయింట్ వేయించుకుంటున్నారండి. వింటేజ్ పట్టు చీర కానీ లేదంటే గద్వాల పట్టు చీర కానీ ఏ శారీస్ మీదైనా వేయించుకుంటున్నారు. ఇట్లా ఇలా ఒకసారి నాలుగు ఓపెన్ చేయి, బాగా కనపడుతుంది. ఇట్లా ఇలా అండి. బోర్డర్లో తను తంజావూరు పెయింట్ వేసింది.
నెక్స్ట్ ఇంకొకటి చెప్పాలనుకుంటున్నానండి. ఇది జస్ట్ ఏ క్లాత్‌కైనా ఇలా అంటుకున్నప్పుడు స్టిక్కీగా ఉంటది అంతేగాని ఊడదు.
అంతే, ఓడదు. అచ్చా, ఇలా లాగేస్తే సరిపోతుంది అంతే.
సో, అది కొంచెం అంతే. ఏ ఏ ఫ్యాబ్రిక్ అయినా అంటుకుంటది.
ఒక్కసారి ఇది ఇలా దగ్గరికి వచ్చి తీసుకోమ్మా, ఈ బార్డర్ ఒకటి తీసుకో.
దీనికి మ్యాచింగ్ పెయిరప్.
ఇలా వస్తుంది బ్లౌజ్. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కదండి, కాస్ట్లీ శారీస్కి ఇట్లా చేయించుకుంటున్నారు. మీరు మీకు ఏదైనా నచ్చిన థీమ్ ఉంటే ఆ థీమ్లో మీరు తీసుకోవచ్చు.
ఈ డిజైన్ అయితే ఎవరి దగ్గర లేదండి.
లేదు, ఓకే ఓకే. ఇది కూడా చాలా బాగుంది. అంటే నెక్కి వచ్చింది కదా, నెక్కి అమ్మాయి కూర్చున్నట్టుగా చక్కగా నెక్ అంతా కవర్ అయింది.
హ్మ్.
ఇలా వస్తుందండి.
హ్యాండ్‌కేమో ఇలా.
హ్యాండ్స్కి ఏమో చక్కగా ఎట్లా వస్తుంది. చీరలో కూడా చాలా మంచిగా ఇచ్చారు. అట్లా బార్డర్ అట్లా పట్టుకోమ్మ, తను జూమ్ చేసిన బాగా కనిపిస్తుంది.
అంటే చేప ఫిష్ వచ్చి ఫ్లవర్ వస్తదనమాట.
ఫ్లవర్ బాగుంది, నీట్గా ఉంది. అంటే మరి ఎక్కువగాను లేదు తక్కువగాను లేదు, కరెక్ట్గా ఉందండి.
ఇప్పుడేంటంటే పీకాక్స్, ఎలిఫెంట్స్ అలా కామన్ అయిపోయాయి కదండీ! సో, డిఫరెంట్‌గా ఉంటదని ఫిష్ పెట్టాను.
అవును, చాలా బాగుంది, వెరైటీగా ఉందండి. సో మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే ఇంకొకటి కూడా ఎవరైనా నక్షత్రం ప్రకారం అడిగినా కూడా వేయించుకోవచ్చేమో.
వేయించుకోవచ్చు.
మొన్న ఎక్కడో చూశాను నేను, నక్షత్ర ప్రకారంగా ఇప్పుడు వృషభం అనుకో, వృషభం ఉండేలాగా అట్లా ప్లాన్ చేస్తున్నారు.
<chuckles>
సో అలా మీ ఇష్టం అంతే కదా, అది దాన్ని తగినట్టుగా ఉండాలి.
అంటే ఒంటి మీద ఉండడం ఇంపార్టెంట్ కదా! సో, అంతే. <chuckles>
జాతకరీత్యా మంచిదని అంటే కొత్త పుంతలు అంతే, అంతమించి ఏం లేదు.
అంతే. ఇది కూడా కుర్తాకండి ఇలాగా సంథింగ్ డిఫరెంట్. ఇది మామ్ అండ్ డాటర్ కాంబో.
అచ్చా, తల్లి పిల్లలు ఇద్దరు వేసుకుని ఫోటో షూట్స్కి వాటికి.
హ్మ్. ఈ ఫ్యాబ్రికే చున్నీ దుపట్టా వస్తది. ఇది ఫ్యాబ్రిక్ అనమాట.
అచ్చా.
సో, ఆ ఫ్యాబ్రిక్‌ని నేను దుపట్టా కింద పెట్టాను. మిగతాదంతా పెయింట్.
అచ్చా, మిగతాదంతా పెయింట్. ఆ అమ్మాయి బ్లౌజు పెట్టింది మాత్రం క్లాత్.
ఆ! ఆ! అంతే.
అచ్చా
ఇదొక్క బ్లూదే క్లాత్. ఇటు ఇటు క్లాత్. సో, ఇదే దుపట్టా వస్తది.
అచ్చా. ఆహాహా. ఇయర్ రింగ్స్ అంటే మళ్ళీ ఇక్కడ వాడారు చక్కగా కదా.
ఆ! కొంచెం తంజోరు వాడాను.
తంజోరా వాడారు. అంటే రెండు కలిపి మిక్స్, అంటే fusion లాగా.
హ్మ్. First of all షేడింగ్ ఇంపార్టెంట్ అండి. ఏదో వేసేసామా, బ్లాక్ అవుట్‌లైన్ పెట్టేసామా అలా కాదు. మొత్తం షేడింగ్‌కే చాలా టైం పడుతుంది నాకు.
ఓ అచ్చా,
అంటే రియలిస్టిక్‌గా రావాలి అంటే సో, టైమ్ టేకింగ్.
టైం తీసుకుంటుంది. అవును, ఇదంతా కూడా తంజావూరు వాడుతూ వచ్చిందండి చక్కగా.
ఆ!
ఇయర్కి నెక్కినేమో తంజావూరు చేశారు.
తంజావూరు ఇలా వాడుకుంటూ వచ్చాము ఇలా సింపుల్‌గా.
తర్వాత ఏమో చక్కగా పెయింట్, మంచి పెయింట్, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కూడా అమ్మాయికి సంబంధించిన ఆర్ట్ నచ్చి తనతోటి మీరు ట్రావెల్ చేయాలి అని అనుకుంటే, అంటే ఏమైనా కావాలనుకున్నా మీ ఇంటి శుభకార్యానికి థీమ్గా అట్లా ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు ఆ అమ్మాయిని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. నేను స్క్రీన్ పైన లావణ్య నెంబర్ ఇస్తాను, మిగిలిన వివరాలు మీరు చక్కగా లావణ్యతో మాట్లాడుకోవచ్చు.
ఇదొకటి శారీకి ఇలా డిజైన్ చేశానండి. అంబ్రెల్లా థీమ్‌తో. జస్ట్ కిందన ఒక కాలు దగ్గర 2 వస్తాయి అమ్మాయిలు.
అంతే.
మిగతా రిమైనింగ్ అంతా అంబ్రెల్లా కింద బర్డ్.
ఓహోహో, ఇట్లా వస్తుంది.
ఆ!
ఇప్పుడు మనకి ఇక్కడ ఒకటి వస్తుందా?
అక్కడ మనకి ఏది పెట్టుకున్నా స్టెప్ పెట్టుకునేసరికి అంతా లోపలికెళ్ళిపోతుంది.
పోతుంది.
సో, నేను అలా కాకుండా నేను ఏం చేశానంటే ఒక ప్యాచ్‌లా చేశాను. అది ఇలా డైరెక్ట్ అటాచ్ చేసుకోవచ్చు.
ఓ, పడిపోకుండా ఉంటుంది, పడదు.
పడదు. స్టిక్కీ ఇప్పుడు వస్తున్నాయండి. అది పెట్టేసి అటాచ్ చేసేసాను.
ఓకే,
హ్యాపీగా దానికి అతుక్కున్నట్టు ఉంటది. మనకి ఇలా క్లియర్‌గా కనిపిస్తది.
కనిపిస్తుంది.
ఇప్పుడు మనం ఏ సైజ్ ఏసినా అది ఫోల్డింగ్‌లోకి వెళ్ళిపోతుంది. కష్టపడి ఏస్తున్నా, లేదంటే సింగిల్ పైట్ పెట్టుకోవాలి.
అవునవును అవును అవును,
సింగిల్ పైట్ ఇష్టం లేనోళ్ళు హ్యాపీగా ఒక ప్యాచ్ చేయించుకొని ఇలా పెట్టేసుకుంటే అండి, ఏ శారీ మీదకైనా పెట్టేసుకోవచ్చు.
ఇక్కడ వస్తుంది.
<chuckles>
<laughs> తర్వాత మళ్ళీ తీసేయచ్చు అది.
తీసేయొచ్చు.
ఆహా, వెరైటీగా ఉంది కదా ఏదో,
కొంచెం ఇలా యూనిక్‌గా అన్ని ప్లాన్ చేశానండి ఈసారి నేను.
బాగుంది.
<chuckles>
ఎందుకంటే సార్ అంతా యూనిక్ అండి. ఇలా వద్దు మాకు రెగ్యులర్ బ్లౌజెస్ రెగ్యులర్ డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. నేను 3 years back అట్లాంటాకు మా అబ్బాయి 2.5 years back వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఆవిడ పేరు సునీత కదా, ఆవిడ నాకు టెంపుల్కి వెళ్ళానండి, హనుమాన్ టెంపుల్కి వెళ్తే అక్కడ కనిపించారు, అలా nagasree diaries అని పలకరించారు.
సునీత. ఆ!
తర్వాత వాళ్ళ ఇంట్లో నేను పూజకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆవిడ తంజావూరు బ్లౌజ్ వేసుకున్నారు.
హ్మ్.
బాగుందా, ఎక్కడ చేయించానో తెలుసా అన్నారు. నేను అప్పటికి నిజంగా నేను మర్చిపోయాను, ఎందుకంటే మనం అప్పటికే చేసి 2-3 ఏళ్ళు అయిపోయింది కదా, ఇంక మేము పెద్ద టచ్లో లేను.
అవును. <chuckles>
కానీ అప్పుడు ఆవిడ చూపించారు ఎంత బాగుందోనండి. అప్పుడు అనుకున్నా ఇంక ఓ పంపిస్తారు.
ఇప్పటికి కూడా నా కాంటాక్ట్‌లో ఉన్నారు. ఇప్పటికి ఆర్డర్స్ పంపిస్తూనే ఉన్నారు.
<laughs> సునీత్ గారు మీ గురించే మాట్లాడేసుకున్నాం, ఏమనుకోకండి.
<chuckles> <chuckles>
ఇలా వస్తుందండి. అంటే తను యూనిక్గా డిజైన్ చేసింది. మీకు ఇలా వద్దు, నాకు సింపుల్గా కావాలి, ఒక బోర్డర్లా కావాలి, సింపుల్గా కావాలనుకుంటే నా చీర కూడా ఉందండి, నేను ఇప్పుడు చూపించాను, కట్టుకుని చూపిస్తాను మీకు, అంతే కదా, అప్పుడు షో బాగుంటుంది అది.
అంతే. అంతే అండి.
నేను దీపావళి రోజున కట్టుకుంటానండి, కట్టుకుని తప్పకుండా. అది మిల్క్ వైట్ అనమాట శారీ, అందుకోసం నేను అది కట్టుకుని ప్రశాంతంగా ఒక మంచి రీల్ చేస్తాను. నా వరకు కూడా చూసుకోండి, మీకు నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకటి చెప్పనా, కొన్ని కొన్ని కట్టడానికి కొన్ని సందర్భాలు రావాలి.
అంటే ఇది హ్యాండ్ అంతే.
ఇప్పుడు నువ్వు ఇంత పెయింట్ చేసావు, నేను ఎప్పుడు పడితే అప్పుడు ఇలా షూట్కి కట్టుకెళ్ళిపోతే దాని పరువు పోతుంది, అంతేగా.
అంతే అండి. అంతే.
<laughs>
ఇది పోచంపల్లి డిజైను. అంతా అంటే హెవీగా కనిపించకూడదు. అలాగని లైట్‌గా కనిపించకూడదు. ఇలా మొత్తం అంతా ఏం చేశానంటే, ఈ డిజైన్ చేసి కట్ వర్క్ చేశాను.
ఓహో, ముందు వేసేసావు డిజైన్ అంతా.
ఆ! ముందు పెయింట్ ఏసేసాను. తర్వాత కట్ వర్క్ చేశాను.
ఈ కట్ వర్క్ అంతా నువ్వే.
అంతా నేనే.
ఇది ఇప్పుడు మరి ఇలా జిగ్జాగ్ ఇదంతా మిషన్ మీద చేయించాలా ఎట్లా మొత్తం?
ఏం అక్కర్లేదండి. నేనే చేసేస్తాను. ఆ!
బాబాయ్ నీ ఓపిక చల్లగుండా. <laughs> అది ఇష్టం ఉంటేనండి.
<chuckles>
అందుకే నేను ఫస్ట్ స్టార్టింగ్ ఏం చెప్పాను, ఇలా ఆర్టిస్టులు చిన్నతనం నుంచి అలా వాళ్ళకు కొత్తదనం వెళ్ళాలి అని అనుకునే వారికి ఎప్పుడూ మన ఛానల్ స్వాగతం పలుకుతుంది. అంతేకాని బిజినెస్ పర్పస్గా మాత్రం మేము 10 బ్లౌజులు ఆర్డర్ తీసుకుని నిజంగా వాళ్ళు వేయటం లేదు, ఇలాంటి వాళ్ళు శ్రమ తీసుకుంటున్నారు. వీళ్ళు పాపం బడ్జెట్కి ఇస్తున్నారు, వాళ్ళు ఎక్కువ వేసుకుని తీసుకుంటున్నారు. ఇలా అన్నానని ఎవరు కోపం తెచ్చుకోద్దండి. మీరు దయించి సపోర్ట్ చేయదలుచుకుంటే ఇలాంటి ఆర్టిస్టులనే మీరు వెలుగులోకి తీసుకురండి.
ఇది కూడా అంతేనండి. ఒక శారీ తీసుకొని ఇలా అమ్మాయి బొమ్మలన్నీ వేసా.
ఎందుకంటే ఇది ఒకటి వెయ్యాలంటే వాళ్ళు కాన్సన్ట్రేషన్గా ఇంట్లో పనులన్నీ ఆపుకుని ఫ్యామిలీ కూడా ఒక రకంగా సాక్రిఫైస్ చేసేయడమే. కొన్ని కొన్ని వృత్తుల్లో ఫ్యామిలీని వదిలేయడమే, వదిలితేనే ఇంత మంచి అవుట్పుట్ ఇవ్వగలుగుతాం.
అంతే.
సో దీన్ని డైరెక్ట్ వీళ్ళనే సపోర్ట్ చేస్తే బాగుంటుందండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను ఈ అమ్మాయిది, మీకు ఇంకేది కావాలనుకున్నా కూడా మీరు ఈ అమ్మాయిని సంప్రదించవచ్చు.
ఇలా బ్లౌజ్ హ్యాండ్స్‌కి, బ్యాక్‌కి ఇలా బ్లౌజ్.
మామూలు మంచి శారీ, లినిన్ శారీ తీసుకుని దానికి చక్కగా ఇది ఒక ప్యాచ్ వర్క్ అట్లా చేసావు.
ఇలా హ్యాండ్స్‌కి రన్నింగ్ బోర్డర్ అక్కడక్కడ ఇలాగా బుటీస్‌లా వేశాను.
అంటే ఇవాళ నాకు నువ్వు చూపించినంత వరకు ఎలా అనిపించింది అంటే అంత యూనిక్గా ఉన్నాయి. మనం అంతకుముందు చూపించినవన్నీ ఏంటంటే ట్రెడిషనల్గా మామూలు బ్లౌజులు, దేవుడు పటాలు.
అవును.
నాకు కూడా లక్ష్మీదేవి అవి పంపించిందండి ఆ అమ్మాయి. చక్కగా అట్లా ఇంట్లో కావాల్సిన మూర్తులు, తర్వాత ఏంటంటే రామ పట్టాభిషేకం ఒక గుళ్ళో కూడా ఇచ్చింది. సో అటువంటివి నువ్వు ఏమైనా వీలైతే చిన్న చిన్న కట్స్ నాకు ఏమైనా ఉంటే పంపించి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను.
పంపిస్తాను. ఓకే అండి.
అది మనకి ఏమవుతుందంటే అందరికీ అర్థమవుతుంది అది. సో ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ మరొక శారీ చూద్దాం.
ఇది కూడా డిజైనర్ వేర్ అండి. ఇది కస్టమర్‌దే. ఇప్పుడు బోర్డర్ ఇలా మనం రన్నింగ్ బోర్డర్ వేస్తామా అండి?
అచ్చా, అదే నేనది ఇప్పుడు ఇలా వేయించుకుంటున్నారు అంతా
కానీ ఈ బోర్డర్ ఎక్కడా మీకు దొరకదు. నా ఓన్ డిజైనింగ్ అంతా.
కదా. మొత్తం ఒకసారి ఓపెన్. ఇది మన హైదరాబాద్ నుంచి, అంటే మనకి ఇక్కడ ఉన్న వారి నుంచి ప్యూర్ పైతని పట్టు అండి. ఇప్పుడు ప్రస్తుతం పైతని పట్టులో ఇలా టిష్యూ ప్లెయిన్ వచ్చి ప్లెయిన్ బోర్డర్ వస్తుంది. తను ఒక కస్టమర్ ఇచ్చారు ఆల్రెడీ, తనంతా వర్క్ చేస్తున్నారు.
తనకి ఎలా అడిగారంటే కస్టమరు, నాకు కలర్స్ బ్రైట్ ఉండకూడదు, సెల్ఫ్ ఉండాలి, డిఫరెంట్ లుక్ ఉండాలి. అదొక్కటే అడిగారు నన్ను కస్టమరు.
ఓకే.
సో ఆవిడ కావాల్సింది ఏంటంటే ఇలా డాన్సింగ్ హ్యాండ్స్ కావాలి అన్నారు. సో ఈ ముద్రలో
ఇక్కడ రామ్మా, ఈ ముద్రలో మొత్తం డాన్సింగ్ కావాలి.
డాన్సింగ్‌ది అలాగా అమ్మాయి స్టైల్ బ్యాక్ సైడ్ ఇలా కోలం డిజైన్‌తో సెట్ చేసి ఇలా బోర్డర్ అంతా సెట్ చేశాను.
ఓకే,
స్టెప్ మీద ఇలా 2 హ్యాండ్స్.
ఇప్పుడు ఇక్కడ వస్తుంది.
సింగిల్ స్టెప్ మీద.
అచ్చా, ఇప్పుడు మనం ఇంకా పళ్ళులు ఏం డిస్టర్బ్ చేయలేదు, ఇంకా ఆ వీవింగ్ అలా ఉంచేశారు.
బ్లౌజ్ మీద కూడా అలా వస్తుంది. ఏం చేయలేదు. ఓన్లీ రన్నింగ్ బోర్డర్ అంతే.
ఉంచేసి మనకి బార్డర్ అంతా కూడా చక్కగా రెండు వైపులా కూడా బార్డర్ చేసుకొచ్చారండి. బార్డర్ ఇలా వచ్చింది. ప్యూర్ పైతని పట్టు, ప్రస్తుతం మనకి ట్రెండింగ్లో ఉన్న శారీ ఇది.
ప్యూర్ పైతాని.
ఈ టిష్యూ పైతని తీసుకుని దీనికి చక్కటి తంజావూరు పెయింట్ చేయించారు. అంటే డిజైన్ ఐడియా కాన్సెప్ట్ తనది, తను కొంత కొత్తదనాన్ని జోడిస్తూ తీసుకొచ్చారు. మీకు అలా వద్దు, ఊరికే అలా ఫ్లవర్స్లా కావాలి అదే చెప్పండి అంతే.
అంతే. ఎవరికి ఎలా కావాలన్నా డిజైన్ చేసి పెడతాం.
అది అవును. దీనికి బ్లౌజ్ వచ్చిందా ఇంకా రాలేదా?
బ్లౌజ్ ఇందులోనే ఉందండి, కట్ చేయలేదు.
ఇందులోనే ఉందా? ఓకే.
అంటే సేమ్ బార్డర్ వేసేసాను.
ఇక్కడ వస్తుంది, స్టార్టింగ్లో వస్తుంది అది ఇది.
బ్యాక్. ఎస్. ఇలా బ్లౌజ్ బ్యాక్కి హ్యాండ్స్ వేయమన్నారు.
ఆవిడ సింపుల్‌గా వేయించుకుంటారు అన్నీని.
హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది,
సో, అలాగా సింపుల్‌గా హెవీగా కనిపించకూడదు.
కనిపించకుండా నీట్గా ఉండేలాగా తన కాన్సెప్ట్ ఇట్లా చెప్పారు.
నీట్‌గా ఉండాలి.
అంటే ఆవిడ ఇష్టం అది. మీరు కూడా కాన్సెప్ట్ చెప్తే మీరు దాని ప్రకారం తను ఏది అడగండి, ఏదైనా తను పెయింట్ చేస్తుంది. అసలు సిసలు రియల్ ఆర్టిస్ట్ అనమాట. ఇంకా
యాక్చువల్లీ ఫస్ట్ టైమ్ నేను చూపించేటప్పుడు మీకు బ్లౌజెస్ చూపించానండి. చాలా మంది నన్ను శారీస్ చేయలేదా? శారీస్ చేయలేదా? అన్నారు. కానీ ఇప్పుడు చాలా శారీస్ ఉన్నాయి డిఫరెంట్. అన్నీ అంటే నేను తెచ్చి చూపించలేకపోవచ్చు. బట్ నా పేజ్‌లో ఉంటాయి. నన్ను అడిగినా కూడా డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తాను.
సో తన పేజ్ ఫాలో అవ్వండి, ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ అయితే కనుక మీరు చక్కగా ఆ అమ్మాయి అన్ని డీటెయిల్స్ పంపిస్తుంది, అన్ని ఫొటోస్ కూడా పంపిస్తుంది.
ఇది కూడా అలా అండి. సింగిల్ స్టెప్ మీద వస్తది. పళ్ళులో వస్తది.
ఇక్కడ వస్తుంది మొత్తం పళ్ళులో వస్తుంది.
పళ్ళులో వస్తది.
క్లీన్ శారీ పట్టు తీసుకుని ఇట్లా డిజైన్ చేయించుకున్నారు.
ఆ! ఇలా డబల్ షేడ్ అనమాట డై.
ఓ బ్లౌజ్ మనకి అట్లా వస్తుంది. వాళ్ళు డై చేసి ఇచ్చారా, మీరు ఏమైనా డై చేయించారా?
నేను చేపిచ్చాను ఇలా డై.
ఓ అది కూడా మళ్ళీ శ్రమ. ఇది పళ్ళు.
ఇది పళ్ళు. సేమ్ పళ్ళునే బ్లౌజ్ కూడా.
ఆహాహా, ఓకే, ఇది పళ్ళు అండి. పళ్ళులు ఇలా తీసుకున్నారు. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి చెంగు దగ్గర మనం ఇట్లా పళ్ళు వేసుకుంటాం కదా, ఇక్కడ మనకి ఇలా వచ్చేలాగా డిజైన్ చేస్తారు, అంతేనా?
అంతే. అంతే అండి.
ఒక్కటే వస్తుంది ఇప్పుడు ఫ్యాషన్ కూడా అలా.
ఇలా హ్యాండ్స్‌కి సేమ్ చిన్న డిజైన్.
బ్లౌజ్ హ్యాండ్స్కి ఇట్లా. అచ్చా, మొత్తం ఎంత ఉందో అంత డిజైన్ వచ్చింది.
అంతే.
ఇప్పుడు మగ్గం వర్క్ ట్రెండ్ అయిపోయిందండి, బోరు కొడుతుంది, అందరూ కూడా తంజావూరు కడుతున్నారు. అయితే ఈ తంజావూరు మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే డైరెక్ట్ చేసేవారిని మీరు సంప్రదించండి. అప్పుడు ఈ అమ్మాయా ఇంకొక అమ్మాయా ఎవరైనా సరే డైరెక్ట్ వాళ్ళకు గురువు దగ్గర నేర్చుకుంటారు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళే డైరెక్ట్ చక్కగా మన వాళ్ళకి ఇంకా లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, వాళ్ళకి కూడా బాగుంటుంది. అలా కాకుండా మజ్జిగ చేయించే వాళ్ళ దగ్గర మాత్రం మీరు దయించి దాన్ని సపోర్ట్ చేయకండి, ఎందుకంటే అసలైన ఆర్టిస్ట్ని మనం అవమానించిన వాళ్ళం అవుతాం.
అంతే అండి. ఇది కూడా అండి. ఇది కూడా ఇలా పెయింట్ చేసి ప్యాచ్ కింద పెట్టాను.
అచ్చా, ఇష్టం అయితే దీని మీద లేదంటే ఇంకో శారీ మీద నీ ఇష్టం ఎట్లా అయినా పెట్టుకోవచ్చు.
అంతే. పిన్ తీసేసుకోవచ్చు. మళ్ళీ వేరే దాని మీద పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే,
నెక్స్ట్ ఇంకొకటి కూడా వెంకటేశ్వర స్వామి నామం చేశానండి.
పూజ ఆ థీమ్ని బట్టి మీకు ఎలా కావాలా.
ఇది ఏంటంటే యాక్చువల్‌గా ఇది జెంట్స్ పెట్టుకోవడానికి ఒకే షర్ట్ మీద ఏసామనుకోండి. సో, వాళ్ళేంటంటే ఆ షర్ట్ ఏసుకున్నప్పుడు అది వస్తది. ఇదైతే వాళ్ళు కావాలంటే పెట్టుకోవచ్చు. లేదంటే తీసేయొచ్చు.
ఓహో, పిన్స్ పెట్టేయడం వల్ల ఏంటంటే ఎప్పుడు ఏ గుడి కార్యక్రమానికి వెళ్ళినా చక్కగా పెట్టుకోవచ్చు.
పిన్స్. అది కూడా సేమ్ అంతే. డివోషనల్‌గా మనం కావాలంటే పెట్టుకోవచ్చు.
బాగుంది.
లేకపోతే లేదు.
ఒకవేళ ఎవరైనా ఆర్డర్ అడిగారు అనుకోమ్మా, ఇలాంటివి మీరు చేసిస్తారా?
ఆ! చేసిస్తాను.
అంటే గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళలో అలా మీరు ఆర్డర్ అడిగితే అలాంటివి కూడా చేసిస్తారండి.
ఆ! చేస్తానండి.
అంటే ఇలా దేవుడనే అవసరం లేదు, మీరు ఏదైనా నెమలికి వెళ్ళొచ్చు, ఇలాంటివి కూడా మీరు ఐడియా పెట్టుకోవచ్చు.
ఇగో ఇలా పీకాక్ ఇది క్లిప్ ఇది కూడా ప్యాచ్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది.
ఏదైనా చేయగలను.
చాలా బాగుంది. ఇలా సరదాగా ఒకటి మీరు గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. కెనడాలో కూడా మన వాళ్ళు, కెనడా వాళ్ళు ఎవరన్నా కనెక్ట్ అయ్యారా నీకు?
హుహు.
కెనడాలో కూడా మన వాళ్ళు చాలామంది ఉన్నారండి మన సబ్స్క్రైబర్స్. సో మీ ఇంటి ఫంక్షనింగ్ కొంచెం కొత్తగా మార్చుకోవాలనుకుంటే మీరు లావణ్య హెల్ప్ తీసుకోవచ్చు. ముకుంద తంజావూరు పెయింటింగ్స్ అంతే కదా, తంజావూరు ఆర్ట్ వాళ్ళ పేజ్ ఉందండి.
ఆర్ట్.
ఆ పేజ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ పేజ్ని ఫాలో అవ్వచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా మీరు చక్కగా లావణ్యని సంప్రదించవచ్చు. చాలా దూరం నుంచి కష్టపడి వచ్చారు పాపం. అంటే మనం ఏదో అంటారు కదా, భాష ఒకసారి చెప్తే వందసార్లు చెప్పినట్టు తను ఒక్కసారి పరిచయం చేస్తే చాలు, మన వాళ్ళకి ఏం కావాలో తెలుసు, ఫాలో అయిపోతారు.
అంతే.
అంతేనా?
అంతే అండి. అంతే.
ఆల్ the best అమ్మా.
Thank you అండి. Thank you.
Thank you, thank you.